Hi guys, welcome back to Riyanshika kitchen world. ఈరోజు రెసిపీ టొమాటో పుదీనా పచ్చడి. ఈ చట్నీ దోశలోకి, రైస్లోకి, అలాగే చపాతీలోకి చాలా బాగుంటుంది. ముందుగా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి, పల్లీలని వేయించుకోవాలి. పల్లీల్లో protein, healthy fats, vitamin B and minerals ఉంటాయి. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఇవి వేయించి పక్కకు తీసుకున్న తర్వాత అందులోనే పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పుదీనా వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఆస్తమా ఉన్న వాళ్ళకి చాలా మంచిది. పిల్లలకి పుదీనా అలవాటు చేయడం వల్ల వాళ్ళ మెమొరీ పవర్ పెరుగుతుంది. సో ఇలాంటి హెల్దీ చట్నీ చేసి క్రిస్పీగా దోశలు చేసి ఇవ్వండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. అండ్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you for watching.